అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ వీడియో ఫేస్బుక్లో ఈ వీడియో చూశాను.
ఉమామహేశ్వరరావు గారి సహకారంతో చీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టుకు తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయించుకున్నాం. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు.
తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు నిధులు మంజూరు చేయించుకున్నామని చెప్పి ఇక్కడ కాలు శ్రీనివాసులు గారు చెప్తున్నారు. అయ్యా కాలు శ్రీనివాసులు గారు, రెండు వేల పద్దెనిమిదిలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి హోదాలో ఇక్కడికి వచ్చిన విషయము నిజమే. భైరవాన్ తిప్ప ప్రాజెక్టు దగ్గర పైలాన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అపర సంజీవుడు, అపర భగీరథుడు అని చెప్పి ఆయన్ని పొగిడిన విషయం కూడా మనం విన్నాము. కాకపోతే తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు అప్పుడే నిధులు మంజూరైంటే ఆ నిధులు ఎక్కడికి వెళ్ళాయని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను సార్. ఎందుకు రాయదుర్గం ప్రజల్ని మళ్ళీ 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 మభ్యపెట్టి మళ్ళీ మళ్ళీ చెప్పిన అబద్ధాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పి చెప్పి అదే నిజంగా సృష్టించాలని ఎందుకు మీరు ప్రయత్నిస్తున్నారనే విషయం నాకు అర్థం కావట్లేదు సార్. కాలు శ్రీనివాసులు గారు, నాకు మీరంటే చాలా అభిమానం ఉంది సార్. ఒక జర్నలిస్టుగా తమ జీవితాన్ని స్టార్ట్ చేసి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా, ఒక మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీగా, ఒక ప్రభుత్వ చీఫ్ విప్గా, ఒక రాష్ట్ర మంత్రిగా, రాయదుర్గం శాసనసభ్యులుగా రెండోసారి కూడా మీరు మళ్ళీ గెలిచినారు సార్. సార్ మీరేం కొత్తగా ఎమ్మెల్యే కాలేదు, చంద్రబాబు నాయుడు గారు కూడా కొత్తగా సీఎం కాలేదు సార్. రెండు వేల పద్దెనిమిదిలోనే తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు మంజూరు అయిపోయినాయి. పద్దెనిమిది ఎకరాలు, పద్దెనిమిది కిలోమీటర్లు కాలువ తవ్వినాము. ఆ తర్వాత ఐదేళ్ళు వాళ్ళు ఏమీ చేయలేదు అన్నారు. ఓకే, వాళ్ళు ఐదేళ్ళు ఏమీ చేసి ఉండకపోవచ్చు. తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయల నిధులతో పద్దెనిమిది కిలోమీటర్ల కాలువనే తవ్వబడుతుందా సార్? ఏం జరుగుతోంది సార్? ఎందుకు పదే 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 చెప్పిన అబద్ధాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నారు? మాకు అర్థం కావట్లేదు సార్. స్థానిక సంస్థల ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి మీరు పదే పదే భైరవాన్ తిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలను తీసుకొస్తున్నామని చెప్పి మభ్య పెడితే ఈ విషయమై రైతులు, అన్నదాతలు మీకు సపోర్ట్ చేసి మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు మిమ్మల్ని పట్టం కడతారన్న ఒక దురుద్దేశం తప్పితే ఇక్కడ ఏమైనా ఉందా సార్? మీరే చెప్పండి సార్. అన్నదాత అన్నదాతల్ని అన్ని రకాలుగా అన్ని రకాలుగా వాళ్ళని మోసం చేస్తున్నారు. కాకపోతే ఇది ఏమైనా విషయమా?
పదే పదే తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు నిధులు బీటీపీ డ్యామ్ కోసం కృష్ణా జలాలు తేవడానికి రిలీజ్ చేయించామని చెప్పడం హాస్యాస్పదం కాదా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను సార్. అలాగే ఒకవేళ తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు వచ్చింది ఏ జీవో ద్వారా విడుదలైందో కూడా మీరు చెప్పండి. అలాగే రీసెంట్గా కూడా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు, రాయదుర్గం శాసనసభ్యులు వారు కలిసి పెద్ద మీటింగ్ పెట్టినారు. కలెక్టర్ గారు కూడా వచ్చినారు. ఆల్రెడీ మేము మళ్ళా పనులు వేగవంతం చేసేసినాము, మళ్ళా పనులు స్టార్ట్ చేసినాము అని చెప్పి ఆ రోజు స్టార్ట్ చేసేసారు. ఓ పది పదహైదు ఏటివి జేసీబీలు పెట్టారు, వాటితో షో క్రియేట్ చేసినారు. అది ఏమైంది సార్? ఎన్ని నిధులు వచ్చినాయి, ఎన్ని వేల కోట్లు, ఎన్ని వందల కోట్లు రిలీజ్ అయినాయి అనేది ఒక్క జీవో మీరు చూపించగలరా సార్? ఒకే ఒక్క గవర్నమెంట్ ఆర్డర్ చూపించండి. నేను ఇంకా ఏ విషయంలోనూ మిమ్మల్ని, మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా నేను మిమ్మల్ని ఇంకా క్వశ్చన్ చేయను సార్. ఎందుకు సార్ పదే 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 అబద్ధాన్ని చెప్పి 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 దాన్నే నిజం చేయాలని మీరు ఎందుకు సార్ ఇలా ప్రయత్నం చేస్తున్నారు? కాలువ శ్రీనివాసులు గారు, మీకు ఇన్నిసార్లు అవకాశం ఇచ్చిన రాయదుర్గం నియోజకవర్గాన్ని, మీకు పదే పదే అవకాశం ఇచ్చిన రాయదుర్గం నియోజకవర్గ ప్రజల్ని మీరు పదే పదే అబద్ధాలతో మోసగించేది వద్దు. రియాలిటీకి రండి సార్, రియాలిటీకి రండి. దయచేసి మీరు శాసనసభ్యులుగా ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా భారీ మెజార్టీతో గెలవడానికి ముఖ్య భూమిక పోషించిండేది రాయదుర్గం అన్నదాతలు. మీరు నిజాయితీగా ఒక మాట చెప్పినారు, నేను ఈసారైనా కాలు శ్రీ ఈసారైనా కృష్ణానది జలాలు బీటీపీకి తీసుకొస్తాను, మళ్ళా ఒక ఆ ఉంతకల్లు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ని స్టార్ట్ చేస్తాను అని మీరు నిజాయితీగా చెప్పినారు. ఈ రాబోయే ఐదేళ్లలో స్టార్ట్ చేస్తాను అది అని చెప్పినారు. అదే బీటీపీది అయితే కృష్ణా జలాల్ని తీసుకువచ్చేస్తానని చెప్పినారు. ఒక టెంటేటివ్ డేట్ అండ్ టైం చెప్పండి, కానీ స్థానిక సంస్థల ఎలక్షన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క విషయాన్ని అబద్ధాన్ని చెప్పిన అబద్ధాన్ని చెప్పి చెప్పి ఇది తీసుకో అనవసరంగా జనాల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను శాసనసభ్యుల వారికి వేడుకుంటున్నాను. నా డిమాండ్ ఒకటే, కలెక్టర్ గారు కూడా చెప్పినారు, మేము నిధుల కోసం అర్జీ పెట్టుకున్నామని చెప్పినారు, కానీ ఆ నిధులు వచ్చే సూచనలు ఉన్నాయని కలెక్టర్ గారు చెప్పినారు, కానీ నిధులు విడుదల కాలేదు కదా సార్. జేసీబీలు పెట్టి ఆర్భాటం చేసి మేము ఆల్రెడీ కాలువ పనులు స్టార్ట్ చేసేసినాము, ఇంకేం రేపు ఎల్లుండో వస్తాయి, ఈ నెల వస్తాయి, వచ్చే నెల వస్తాయి, వచ్చే సంవత్సరం వస్తాయని చెప్పుకుంటూ మభ్య పెట్టాల్సిన అవసరం ఏముంది? అన్నదాతల్ని పదే పదే అబద్ధం చెప్పి మభ్య పెట్టాల్సిన అవసరం ఏముంది అని నేను మీకు అడుగుతున్నాను సార్. యూరియా దేశవ్యాప్తంగా డబుల్ ఇంజన్ సర్కారు ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుందని ఊదరగొట్టి మరి మీరు ఇప్పుడు కూటమి సర్కారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వచ్చినారు. అన్నదాతలు బ్లాక్ మార్కెట్లో యూరియా కొనాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అది మీ నిర్లక్ష్యం కాదా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను కూటమి ప్రభుత్వాన్ని. అన్నదాతల్ని అన్ని విధాలుగా మోసం చేసి మేమే తెలుగుదేశం పార్టీ జెండాలోనే నాగలి ఉంది, తెలుగుదేశం పార్టీ జెండాలోనే నాగలి ఉంది. నాగలి వ్యవసాయానికి ప్రతీకం. అలాంటిది వ్యవసాయం చేసుకునే అన్నదాతల్ని పదే పదే మభ్యపెడుతూ, పదే పదే మోసం చేస్తూ, అమలు చేయలేని హామీలు ఇస్తూ మీరు ఏమైతే ఇన్ని రోజులు చేసినారో ఇప్పటికైనా ఆపండి దయచేసి. కనీసం ఈ నెల పదో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి హోదాలో అనంతపురంకి వస్తున్నారు కదా, అక్కడైనా మీరు భైరవానితిప్ప ప్రాజెక్టుకి కృష్ణా జలాల కోసం ఎన్ని వందల కోట్లు నిధులు విడుదల చేస్తున్నారు అనే విషయాన్ని ఒక జీవోని రాబట్టడానికి ప్రయత్నం చేయాలని చెప్పి రాయదుర్గం శాసనసభ్యులు గారు కాలువ శ్రీనివాసులు గారికి, అలాగే కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారికి కూడా నేను విన్నవించుకుంటున్నాను. అంతేగాని పదే పదే మభ్యపెట్టే పనులు చేయొద్దని చెప్పి హితవు పలుకుతున్నాను. Thank.